హలో అందరికీ, welcome back to my channel Laasri Diaries. ఈరోజు మనం చేసుకోబోయేది అయితే ఒక స్వీట్ రెసిపీ అండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, చలివిడి వీడియో. సో ఇప్పుడైతే లాంగ్ వీడియో చూసేయండి. చలివిడి తయారు చేసుకునే ప్రాసెస్, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా డీటెయిల్గా చెప్పేస్తాను, చూసేయండి. టేస్ట్ అండ్ టెక్స్చర్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా చేయాలి అనుకుంటే. ముందుగా దీనికోసం మనం one and half K G sugar అయితే తీసుకున్నాము. అది త్రీ కేజీస్ ఆఫ్ రైస్కి త్రీ కేజీస్ ఆఫ్ రైస్కి one and half K G sugar తీసుకోవాలి. ఈ షుగర్ పాకం కోసం అయితే మనం ఒక పాత్ర అనేది తీసుకోవాలి. ఎందుకంటే మనం పిండి అంతా కూడా అందులో వేసి కలుపుకుంటాం కదా. సో షుగర్ మీకు కరెక్ట్ కొలతలతో చెప్పాలి అంటే ఫోర్ గ్లాసెస్ ఆఫ్ షుగర్కి one and half glass of water add చేసి ఒక పెద్ద పాత్రలో స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇంకోవైపు కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఇలా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, షుగర్ మనం ఇంకోవైపు పెట్టుకున్నాం కదా, అది అయితే ఇలా పాకంలా రావాలన్నమాట. మనకి ఎక్కువ ముదురు పాకం అయితే రాకూడదండి, కొంచెం కొంచెం ఇలా పాకంలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై అయిన కొబ్బరి ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసి కలుపుకోవాలి. ఎందుకంటే మనకి కొబ్బరి అనేది కొంచెం ఉడకాలి కాబట్టి మనం పాకంలో వేసేస్తామన్నమాట. అలాగే దంచి పెట్టుకున్న యాలకులు, ఇదంతా కూడా మనం బాగా కలుపుకుంటూ ఉండాలి. కొంతమంది ఇందులో నువ్వులు కూడా యాడ్ చేస్తారు, అది ఆప్షనల్. If in case మీకు కావాలి అనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం త్రీ కేజీస్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కదా, త్రీ కేజీస్ ఆఫ్ రైస్ని ఇలా పిండి పట్టించుకోవాలి, చాలా మెత్తగా అనమాట. ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా ఒకేసారి వేసేయకూడదు, ఎందుకంటే అది ఉండలు కట్టేస్తుంది కదా. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా బాగా స్పీడ్గా కలుపుకోవాలన్నమాట. ఇలా మనం ఒక స్టిక్ తీసుకున్నామంటే మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది, అది ఉండలు కూడా కట్టకుండా ఉంటుంది. ఇలా ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుకునే విధంగా అనమాట. ఎందుకంటే మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కాబట్టి, లేదంటే ఒకరే చేసేయచ్చు. ఇలా బాగా కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉంటూ ఇంకో వైపు నుంచి వేసుకుంటూ ఉండాలి అనమాట. నెక్స్ట్ మన ఛానల్లో అయితే చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే please do subscribe our channel for more cooking videos. So ఇలా అనమాట. చూసారా, మనం కలిపే కొద్దీ అది అది ఏంటంటే దగ్గరగా అవుతుందన్నమాట. పిండి కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ మీకు ఏ టైప్ ఆఫ్ రెసిపీస్ కావాలి అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము అవి అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తాము.
సో ఎన్ని మారినా కూడా ఈ చలివిడి అనేది మన సాంప్రదాయంలో ఎప్పుడూ అలా నిలిచిపోయిందండి. ఎందుకంటే ఇది చల్లదనం కోసం అనేది పెడతారు కదా. సో ప్రతి ఒక్కరు కూడా ఇది పెడుతూ ఉంటారనమాట, చేసి పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఇందులో ఇది అంతా మనం పిండి వేసి కలుపుకున్నాక కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా కలిసేటట్టు ఇంకోసారి కలుపుకోండి. చూసారా, ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. If in case ఎక్కడైనా ఉండలు కట్టినా కానీ, ఎక్కడైనా పిండి అలా ఉండిపోయినా కానీ అది ఏంటంటే కరిగి బాగా మిక్స్ అవుతుందన్నమాట. సో పిండి అంతా వేసేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. అది కొంచెం చూసారా మనకి టెక్స్చర్ అనేది లూజ్గా ఉంది. అలా కలిపే కొద్దీ ఏంటంటే కొంచెం హార్డ్ అవుతుంది. టెక్స్చర్ అయితే ఇలా వస్తుంది. Thanks for watching.